ఆనంద పరవశులైన ముఖాలతో హాజరైన వాళ్ళం మనం. ఒక విలీనం ఒక తీవ్ర మార్పుని తీసుకొస్తుంది విప్లవోద్యమంలో అని ఆశిస్తున్న వాళ్ళం, విప్లవాన్ని ప్రేమిస్తున్న వాళ్ళం, కలతలకి గురైన వాళ్ళం, సహచరుడు కామ్రేడ్ చిట్టిపాటి చెప్పినట్టుగా కన్నీళ్లు దుఃఖాలు దిగమింగిన వాళ్ళం, వాటికే పరిమితం కాకుండా కొన్ని భౌతిక కాయాలు సృష్టించిన వాళ్ళం మనలో మనం పోట్లాడుకుని భౌతికంగా. అలాంటి పరిస్థితుల్లో నుంచి ఇవాళ ఈ సభ జరుగుతుంది అంటే గత పది సంవత్సరాలుగా విప్లవోద్యమానికి దూరంగా ఉన్న వాళ్లతో సహా విప్లవాభిమానులుగా ఉండి భౌతికంగా నిర్మాణాల్లో మసకబారిన వాళ్ళు సైతం ఆశలు పెంచుకుని హాజరైన ఈ రోజు ఇక్కడికి వచ్చినప్పుడు వాళ్ళ ముఖాల్లో కనిపిస్తున్న ఆనందం, కరచాలనాలు తీసుకున్నప్పుడు మాట్లాడుతున్న మాటల ధోరణి అభివ్యక్తీకరణ జరుగుతూ ఉంది. అయితే ఈ సంఘటన ఒక ఫైన్ మార్నింగ్ అంటే ఒక శుభోదయాన సాధ్యమైందా? కాలేదు. దీనికి చాలా సుదీర్ఘ ప్రక్రియ కొనసాగింది. దీని వెనక సమాలోచనల పర్వం, తర్వాత చర్చల పర్వం, తర్వాత సంప్రదింపుల పర్వం, ఇవన్నీ జరిగిన తర్వాతనే ఈ ఐక్యత ప్రకటన వెలువడుతుంది. దీనికి ముందు ఒక దశలో రాజకీయ ఐక్యత సాధించడానికి చర్చలు జరిగాయి, తర్వాత నిర్మాణ ఐక్యతను సాధించడానికి చర్చలు జరిగాయి. దశల వారీగా జరిగిన చర్చల క్రమంలో ఆగస్టు ఇరవై ఇరవై ఒకటో తేదీల్లో కేంద్ర కమిటీ స్థాయిలో రెండు పార్టీల మధ్య జరిగిన చర్చల్లో ఒక రాజకీయ ఐక్యతని సాధించడం జరిగింది. అందులో ఒకటి గతం, రెండు భవిష్యత్తు, రెండు రాజకీయ అంశాలకి పరిమితం అయ్యాయి. ఒకటి రెండు వేల పదమూడులో చీలిక అవసరం లేనిది, అవాంఛనీయమైంది, విప్లవోద్యమానికి నష్టం కలిగించింది అనే రాజకీయ అంశం. రెండవది రెండు వేల ఇరవై నాలుగులో పార్టీ ఆమోదించిన పందా కార్యక్రమాలు, తీర్మానాల కట్టుబడి భవిష్యత్తు విప్లవోద్యమ నిర్మాణానికి సమైక్యంగా పనిచేయడం. ఈ రెండు రాజకీయ అంశాల ప్రాతిపదిక మీద ఆగస్టు ఇరవై ఒకటో తారీఖు సాయంకాలం నాలుగు గంటల ఐదు నిమిషాలకి రెండు పార్టీల కార్యదర్శులు ఆ చరిత్రాత్మక ప్రకటన మీద సంతకం చేశారు. ఇది మొదటి రోజు. అయితే అంత మాత్రాన కాదు కదా, నిర్మాణ ఐక్యతను కూడా సాధించాలి. అది రెండు రాష్ట్ర రెండు పార్టీల రెండు రాష్ట్రాల రాష్ట్ర కమిటీల సహకారంతో కేంద్ర కమిటీలు దర్శక దర్శకత్వం వహించి నేతృత్వం వహించి సాధించేశాయి. దశల వారీ చర్చల్లో చివరికి డిసెంబర్ పదిహేడు పద్దెనిమిదో తేదీల్లో జరిగిన చర్చల్లో నిర్మాణ సమైక్యతను కూడా సాధించడం జరిగింది. ఇది రెండవ దశ. డిసెంబర్ పద్దెనిమిది సాయంకాలం ఐదు గంటలకి నిర్మాణ ఐక్యత ప్రకటన కూడా చేయడం జరిగింది రెండు పార్టీలు. సరిగ్గా పదకొండవ రోజున ఇవాళ సుందరయ్య విజ్ఞాన కేంద్రంలో ఆ ప్రాతిపదిక మీద ఏర్పడిన ఐక్యతను ప్రకటించడానికి ఈ సభ జరుగుతూ ఉంది. అయితే ఈ రాజకీయ ఐక్యత మరియు నిర్మాణ ఐక్యత సాధిస్తే సరిపోతుందా? లేదు. పది సంవత్సరాల పాటు విడిగా వేరువేరు నిర్మాణాల్లో పనిచేసి నువ్వు ఫలానా అంటే నువ్వు ఫలానా అని మాట్లాడుకున్న ఉన్న గత చరిత్ర ఒకటి ఉంది. మానసిక ఐక్యతని, మూడో ఐక్యతని సాధించాలంటే అది చాలా ముఖ్యమైన అంశం. రివిజనిస్ట్ నువ్వంటే నువ్వు, మితవాదివి నువ్వంటే నువ్వు, అసలు ఇన్ఫార్మరు నువ్వంటే నువ్వు అన్నంత వరకు మనం ఒకరి మీద ఒకరు బురద జల్లుకున్న పరిస్థితుల్లో నుంచి ఇవాళ చరిత్ర సమీక్షిస్తే మనలో ఎవరు ఇన్ఫార్మర్లం కాలే, ఎవరు రివిజనిస్టులం కాలే, ఎవరు పాలక పార్టీ చెంతన జారలే, అందరం విప్లవోద్యమ రహదారిలోనే ప్రయాణం చేస్తున్నాం. అయినా మానసిక ఐక్యతను సాధించడానికి కూడా ఒక ప్రక్రియ. ఒక విచిత్రమైన విషయం ఏంటంటే మన మానసిక ఐక్యతకి బీజం పడే రోజు ఎల్లుండి ముప్పయో తారీఖు. అంబేద్కర్ ని అమిత్ షా అవమానించినటువంటి దానికి వ్యతిరేకంగా డిసెంబర్ ముప్పయో తారీఖు ఈ దేశంలో వివిధ వామపక్షాలు ఇచ్చినటువంటి ఒక పిలుపు ఉంది. ఆ పిలుపులో రెండు తెలుగు రాష్ట్రాల్లో కూడా ఈ రెండేసి పార్టీలు రెండు రాష్ట్రాల్లో విడివిడిగా దాని మీద జయప్రదం చేయమని ప్రకటన మీద సంతకం చేశాయి మూడు రోజుల క్రితం. ఎల్లుండి ఒకే పార్టీగా కార్యక్రమంలో పాల్గొనబోతున్నారు. ఇది ఇరవై ఎనిమిది, అది ఇరవై ఐదు, అది ముప్పయో తారీఖు. రెండు పార్టీలు వేరువేరుగా సంతకాలు పెట్టాయి. ఎల్లుండి అంబేద్కర్ను అవమానించిన దాని మీద కలిసి పాల్గొనబోతున్నాయి. అంటే మానసిక ఐక్యత ఎక్కడ ప్రారంభం కావాలి? రెండు పార్టీలు ఇప్పటి వరకు ఒక ఒకే చోట పనిచేసిన దగ్గర ఇద్దరు బయట్ల దగ్గర మాట్లాడేవాళ్ళు, ఇద్దరు మైకుల దగ్గర మాట్లాడేవాళ్ళు ఇవాళ ఒక్కళ్ళుగా మారతారు. ఆయా జిల్లా కమిటీలు చర్చించి సమైక్యంగా ఎవరు అనేది ఒక ఐక్యత భావానికి బీజం పడేది ఆ రోజు. ఆ మానసిక ఐక్యతని సాధించడంతో ఇది ఒక దశ. కానీ మరొక స్థూల దశ ఉంది. మన కలయిక కాదు కదా, విప్లవ శక్తులు విప్లవ శక్తులు కలవడం కాదు, దాంతోనే ఈ దేశంలో విప్లవం రాదు. విప్లవం రావాలంటే ప్రజలు విప్లవ చైతన్యం పొందాలి, ప్రజలు ప్రజల పాత్ర. ఇప్పుడు మనం మనం కలిసాం, కలిసి ఒకటయ్యాం, కానీ ప్రజల్ని కలవాలి. అసలు కలయిక ప్రజలతో, పీడిత ప్రజలతో. పీడిత ప్రజలతో కలవడం అనే కర్తవ్యం వాళ్ళ మన ముందు ఉన్నది. అందుకనే ఇవాళ విప్లవకారుల మధ్యన ఐక్యత కోసం పార్టీ కేంద్ర కమిటీ చేస్తున్న కృషి ఒకెత్తైతే, ఈ ఐక్యత తదనంతరం ప్రజల మధ్యకి వెళ్ళటం, ప్రజల మధ్య పనిచేయడం, ప్రజలతో మమేకం కావడం, విప్లవోద్యమాల్ని ప్రజాతంత్ర ఉద్యమాలు నిర్మించడం అనేది మనం మరో కర్తవ్యం. ఇవాళ ఈ ఒక్క విలీనమే కాదు, ఇలా పార్టీ కేంద్ర కమిటీ విలీనాల కోసం, ఐక్య కార్యాచరణ కోసం, ఐక్యతల కోసం ప్రయత్నం చేస్తుంది. రేపో మాపో పిసిసి సిపిఐఎంఎల్ ఇవాళ తూర్పు మరియు ఈశాన్య రాష్ట్రాల్లో పనిచేస్తున్న ఒక విప్లవ పార్టీతోనూ కూడా ఐక్యత చర్చలు పురోగమన దశలో కొనసాగుతున్నాయి. అది కూడా ఏదో రోజున ఇవాళ సుందరయ్య విజ్ఞాన కేంద్రంలో మీరు ఎలా అయితే ఓలలాడుతూ ఆనందంగా ఉన్నారో అలాంటి ఆనంద ప్రకటన ఏ రోజునైనా రావచ్చు త్వరలో. అంతేకాదు, ఎస్ఓసి సిపిఐఎంఎల్ తమిళనాడు శాఖతో కూడా చర్చలు జరుగుతున్నాయి. అది కూడా రెండు వేల ఇరవై ఐదులో కార్యరూపం ధరిస్తుందని ఆశిస్తున్నాం. ఇవాళ దేశవ్యాప్తంగా విప్లవ శక్తుల మధ్య ఒక ఐక్యత కోసం, ఏకీకరణ కోసం, పునరేకీకరణ కోసం జరుగుతున్న ప్రయత్నాలు దేనికి అంటే విప్లవోద్యమాల నిర్మాణానికి. మనం మనం కలిస్తే అవ్వదు, విప్లవోద్యమాల నిర్మాణాన్ని మనం చేపట్టాల్సిన బాధ్యత ఉంది. దానికి అనుకూలమైన పరిస్థితులు ఇవాళ ఉన్నాయి. వాటిని సద్వినియోగం సద్వినియోగం చేసుకోవాల్సిన బాధ్యత కూడా మనందరి మీద ఉంది.
ఎన్ని దుఃఖాలు, ఎన్ని కన్నీళ్ళు కామ్రేడ్ చిట్టుపాటి అన్నట్టుగా చీలికల వెనక దాగి ఉన్నాయే, వాటన్నిటిని పోగొట్టుకుని రూపుమాపి ఇవాళ ఒక ఉత్సాహపూరితంగా, ఉత్తేజపూరితంగా విప్లవోద్యమ నిర్మాణానికి పూనుకోవాల్సిన అవసరం ఉంది. కామ్రేడ్ సంజయ్ చెప్పినట్టుగా ప్రపంచ పరిస్థితుల్లో వస్తున్న మార్పులు కూడా మనం అధ్యయనం చేసినట్టయితే అది అర్థమవుతుంది. మూడు వందల అరవై ఐదు చదరపు కిలోమీటర్ల వైశాల్యం కలిగిన ఒక గాజాలో, హైదరాబాద్, గ్రేటర్ హైదరాబాద్లో సగభాగంలో ఉన్న ఒక గాజాలో పదిహేను నెలలైనా ఈనాటికి డెత్ డిఫైయింగ్ స్ట్రగుల్, ఒక సెల్ఫ్ సాక్రిఫైసింగ్ స్ట్రగుల్ చేస్తున్నారు అక్కడ ప్రజలు. అంటే ప్రతిఘటనకి ఎంత ప్రాధాన్యత ఉందో అక్కడ చరిత్ర తెలియజేస్తుంది. ఇవాళ యూరప్లో ఏడు దేశాల్లో ఒక ఒక తీవ్ర మితవాద పక్ష ప్రభుత్వాలు గెలిచాయి, అధికారానికి వచ్చాయి. మరొక రెండు ప్రధాన దేశాలైన జర్మనీ, ఫ్రాన్స్లో కూడా అంచుల్లో ఉన్నాయి. మరి ఇవాళ నుంచి ఇరవై నాలుగో రోజున అమెరికాలో ట్రంప్ ప్రమాణ స్వీకారం చేయబోతున్నాడు. ఆ తర్వాత ప్రపంచ పరిస్థితులు ఏ మార్పు వస్తాయో, ఒకవైపున అణిచివేతకి సిద్ధపడే ప్రభుత్వాలు అలాగే ఉన్నాయి, రెండో వైపున ప్రతిఘటనలు కూడా పెరుగుతున్న దశలో మనం ప్రపంచం రెండుగా చీలిపోయి, రెండు ప్రపంచాలు, కార్పొరేట్ ప్రపంచం, పీడిత ప్రపంచం. భారతదేశం కూడా రెండు భారతదేశాలు, కార్పొరేట్ భారత్, పీడిత భారత్గా రెండు భారత్లుగా విభజించబడ్డ కాలంలో, మరింతగా విభజన ఇంకా తీవ్రమవుతున్నటువంటి కాలంలో మన పీడిత భారత్లో మనం వెళ్ళాలి. ఇవాళ మనం ఒకనాడు ఎన్నో ఆశయాలు ఆకాంక్షలతో వచ్చిన వీర వియత్నాం విప్లవ గాలులతో మనం స్పందించి ప్రేరేపితులమై వచ్చిన నక్సల్బరీ సాయుధ విప్లవ జ్వాలమన్ని మిన్నంటి దానికి మనం ప్రేరేపితులమై వచ్చిన విప్లవోద్యమంలో పనిచేసిన ఇవాళ వేరుగా ఉంది పరిస్థితి. నూరేళ్ల క్రితం కమ్యూనిస్టు ఉద్యమం భారతదేశంలో ఒక యువతరాన్ని నవతరంగా తీర్చిదిద్దింది. యాభై